హాయ్ వివర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి ఆడుదాం చేద్దాం ఆనందిద్దాము అనేటువంటిది PUNE MAHARASHTRA GOVT చూస్తూ ఉన్నాము. వివిధ కదలికలు ఎలా చేయాలి అనేటువంటిది మనం చూద్దాము. చూడండి, ఎక్సర్సైజులు చూడండి. ముందుకు వంగుట, తర్వాత వచ్చేసి పక్కకు వంగుట, తర్వాత వచ్చేసి ఇటు సైడు ఎడమ పక్కకు కుడివైపుకు వంగుట, తర్వాత వచ్చేసి వెనుకకు వంగుట. దీని వలన మంచి ప్రయోజనాలు అనేటువంటిది ఉంటుంది. తర్వాత మడమ వైపున తిరుగుట, మడమ ఇట్లా పెట్టుకొని తిరగడము, తర్వాత వచ్చేసి వంకరగా నడవడము, తర్వాత మునివేళ్లపై తిరగడము. సో ఈ విధమైనటువంటిది కూడా మనం వచ్చేసి చేస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ పిల్లవాడు నడుస్తూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఇటువంటి ఆటలు కూడా మనము ఆడుతూ ఉంటాము ఇళ్లలో. తర్వాత అనుకరణాత్మక కదలికలు అంటే జంతువుల యొక్క నడకలు చూద్దాము. కుందేలు గంతు, తర్వాత వచ్చేసి ఇక్కడ బాతు నడక, తర్వాత ఎండ్రకాయ పీత నడక, కంగారు గంతు, తర్వాత కోతి గంతు. చూడండి, ఈ విధంగా వివిధ గంతులు అనేటువంటి నడకలు చేసి చూడండి. ఇక్కడ చూడండి, కుందేలు మాదిరిగా, కోతి మాదిరిగా, తర్వాత బాతు మాదిరిగా, తర్వాత కంగారు మాదిరిగా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. తర్వాత వస్తువులు మరియు తరగతి మిత్రులతో పాటు కలిసి చేసేటువంటి కదలికలు చూద్దాము. బంతి యొక్క గంతు టప్పాలు తీసుకోవడం అంటే కిందకి వేయడము పైకి తీసుకోవడము, కిందకి వేయడము బంతి పైకి వస్తుంది అనమాట. కింద వేసిన వెంటనే అది పైకి వస్తుంది. ఈ విధంగా వచ్చేసి మనము ఆటలు అనేటువంటిది పక్కన వాళ్ళతోనూ ఆడొచ్చు, తర్వాత వచ్చేసి మనము స్వయంగా కూడా ఆడవచ్చు. అంటే నేలపైన వేసి కూడా మనం ఆడొచ్చు. తర్వాత గోడ పైన వేసి కూడా చాలామంది పిల్లలు ఆడుతూ ఉంటారనమాట. బాల్ని బంతిని వేస్తూ ఆడుతూ ఉంటారు. ఇది కూడా మంచి ఆటే. తర్వాత బంతిని కాలితో నెట్టుతూ తీసుకోవడము, తీసుకువెళ్ళడము, ఇది వచ్చేసి మనము ఫుట్బాల్లో చూస్తూ ఉంటాము. ఇది వచ్చేసి పక్కన పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. కొంతమంది వచ్చేసి ఒంటరిగానే కూడా ఆడుకుంటూ ఉంటారు. బంతిని కాలుతో గట్టిగా తనడం అనేటువంటిది ఒంటరిగా కూడా ఆడుతూ ఉంటారు, చాలామంది చూస్తూ ఉంటాం మనం. ఇక్కడ చూడండి, సరైనటువంటి శరీర స్థితి. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా నిలబడము, ఇది కరెక్టు. తర్వాత వచ్చేసి ఈ విధంగా వంగి నిలబడకూడదు అనమాట, ఇది తప్పు. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మాయి వచ్చేసి బాగా పద్మాసనం వేసుకుని దర్జాగా కూర్చొని ఉంది. ఇక్కడ వచ్చేసి వంగి కూర్చొని ఉంది. వంగి కూర్చోకూడదు, దర్జాగా కూర్చోవాలి. తర్వాత శరీరాన్ని సరైనటువంటి స్థితిలో ఉంచండి. ఇప్పుడు రాయడము, శరీరము రాయడము, రాసేటప్పుడు వంగుతాము. తర్వాత చదవడము, చదివేటప్పుడు వంగకూడదు అనమాట. తర్వాత పడుకోవడము, పక్కకు పడుకోవడము, తర్వాత బల్లపై కూర్చోవడము. ఈ విధంగా వచ్చేసి మనము అలవాటు చేసుకోవాలి. మీకు అందరికీ తెలిసిందే, అటెన్షన్, తర్వాత సావధాన్, విశ్రామ్, స్టాండర్డ్ టీజ్ అంటూ మనము స్కూళ్ళలో మనము చూస్తూ ఉంటాము. చూడండి, ముందు నుండి స్థితి, తర్వాత వెనక నుండి స్థితి, తర్వాత ముందు నుండి స్థితి, వెనక నుండి స్థితి. సో ఏ విధంగా అటెన్షన్ అండ్ స్టాండర్డ్ టీస్ అనేటువంటిది ఏ విధంగా తీసుకోవాలనేటువంటిది చూడండి. తర్వాత స్కూళ్ళల్లో మనము ఈ విధంగా డిగ్నిటీగా మనము నిల్చొని ఉంటాము. ఆరామ్సే స్టాండ్ అట్ ఈజ్ అంటూ స్టాండ్ అట్ ఈజ్ వెనక్కి వచ్చేసి చేతులు కట్టుకొని మనము నిల్చొని ఉంటాం అనమాట. This is called as stand at ease. Attention అంటే మరలా వచ్చేసి ఆ యొక్క చేతులను విడిచి మరలా రెండు కాళ్ళను వచ్చేసి ఒకే దగ్గర చేర్చి నిల్చోవడాన్ని స్టాండ్ అట్ ఈజ్ అని, అటెన్షన్ అని అంటాము. స్టాండ్ అట్ ఇది వచ్చేసి స్టాండ్ అట్ ఈజ్, ఇది వచ్చేసి అటెన్షన్. అటెన్షన్ పొజిషన్ వచ్చేసి కాళ్ళు దగ్గరికి చేర్చి నిల్చుకోవడాన్ని అటెన్షన్ పొజిషన్ అంటాము.